జై శ్రీమన్నారాయణ. Sudarshanavani పరిపూర్ణ వాస్తు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి అందరికీ కూడాను నమస్కారం. మనం ప్రస్తుతం ఇప్పుడు తెలియపరిచేటువంటి సందేహము పెంకుటిళ్లకు అట్లాగనే రేకులు దించినటువంటి ఈ విధంగా రెండు వైపులా రేకులు దించినటువంటి గృహాలకు రేకుల షెడ్లు కావచ్చు ఏదైనా ఎటువైపులా మనం ఓపెన్ చేయరాదు అనే దాని గురించి చాలా క్లియర్గా మనం ఒకసారి తెలుసుకుందాం. మనకు ఒక సూత్రం ఉంది, పూర్వంలో పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, మహర్షుల దగ్గర నుంచి వచ్చింది. వసారా దించిన చోట మాత్రం ద్వారం పెట్టాలి, వసారా దించని చోట ద్వారాలు పెట్టరాదు. వసారా దించిన చోట ద్వారం పెట్టాలంటే కొంతమందికి అర్థం అవ్వచ్చు, కొంతమందికి అర్థం కాకపోవచ్చు. అందుకని చెప్పి ఇక్కడ చిన్న ఇమేజ్, చిన్న ఆర్టికల్ ద్వారా మనం తెలుసుకున్నాం. ఇక్కడ చూడండి, ఒక చిన్న గృహం నమూనా అనేది మన దగ్గర ఉంది. ఈ నమూనాలో చూసుకుంటే ఇక్కడ చక్కగా జాగ్రత్తగా గమనిస్తే ఈ దిక్కు ఈ దిక్కు వసారా దించింది, ఇటు వసారా దించాలి, ఇటంతా కూడాను ఫ్లాట్గా ఉంటుంది, ఇటంతా కూడాను ఫ్లాట్గా ఉంటుంది. అంటే ఇక్కడ ఎప్పుడైతే ఇటు వాటం అనేది దిగిందో, రెండు వైపులా ఇటు వాటం దిగిందో, ఈ భాగాలలో మాత్రమే మనం ద్వారం పెట్టి కిటికీలు అవి ఏర్పాటు చేస్తాం. నడక అనేది ఈ భాగంలో ఉంటుంది, అట్లనే ఈ భాగంలో ఉంటుంది. అంటే ఉదాహరణకి ఇది తూర్పు భాగము, ఇది పడమర భాగం, అంటే ఈ రెండు భాగాల్లో కూడాను ద్వారాలు ఉంటాయి. ఈ ఉత్తరము దక్షిణ భాగాల్లో ఇట్లా క్లోజ్డ్ గా ఉంటుంది, దీనికి కిటికీ మాత్రమే ఏర్పాటు చేస్తాం. అట్లనే దక్షిణం కూడా క్లోజ్ ఉంటుంది. చాలా మంది ఇవి గమనించగా ఆ నీకు అసలు ఉత్తరం వాకిలే మంచిది, నువ్వు ఉత్తరం నడవట్లేదు, ఇబ్బంది అవుతుందని అనుకుంటాం. కానీ అట్లాగని ఇక్కడ ఉత్తరం ఓపెన్ చేసిన దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే గృహ నిర్మాణాలు జరిగే విషయాల్లో ముఖ్యంగా ఈ వసారాలు దించేటువంటి గృహాలు, రేకుల షెట్లు కావచ్చు, ఇవన్నీ కూడా వసారా దించని చోట మనం ఇక్కడ ఫ్లాట్ చేసుకుంటున్నాము, ఇటు ఫ్లాట్ చేస్తాము. ఎక్కడైతే వాటర్ దిగుతుందో అక్కడ మాత్రమే మనం ఓపెనింగ్ పెట్టాలి. అక్కడ కాకుండా వేరే దిక్కుల్లో మనం ఓపెనింగ్ పెడితే యజమానులకు ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. ఉదాహరణకు ఇటీవల కాలంలో కావచ్చు, ఎప్పటి నుంచో కూడా మన గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అనేది మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఎఫ్సిఐ గోడౌన్స్ అంటారు. ఈ ఎఫ్సిఐ గోడౌన్స్ గమనించండి. అట్లాగే చాలా మంది కూడాను ఈ ధాన్యం నిల్వ చేయడానికి కావచ్చు, మనకు ఈ వరికి సంబంధించిన రైస్ మిల్లులు కానీ కొన్ని గమనిస్తే పూర్వకాలం నుంచి కావచ్చు, ఇటీవల కానీ కొన్ని కట్టే విధానంలో ముఖ్యంగా ఎస్పి ఈ ఎఫ్సిఐ గోడౌన్స్లో ఎక్కడైతే వాటర్ దించుతారో అక్కడ పెద్ద పెద్ద షట్టర్లు ఉంటాయి. ఇట్లా దిగని చోట మొత్తం డమ్మీగానే ఉంటుంది. మీరు చూడండి, పెద్ద పెద్ద సిటీల్లో ఎఫ్సిఐ గోడౌన్స్ ఉంటుంటే ఎట్లా ఉంటాయి, అవి చాలా చాలా పర్ఫెక్ట్ అనమాట వాస్తుకి. కాబట్టి ఆ విధంగా దిగటం వల్ల రెండు వైపుల నుంచి కూడా మనకు వెలుతురు అనేది పర్ఫెక్ట్గా మెయింటైన్ అవుతుంది, చల్లదనాన్ని కూడా ఇస్తూ ఉంటుంది. ఆ వాటం అనేది అడ్డదూలాల కింద ఉండరాదు అంటారు. ఉండకుండా ఉండటం అనేది పర్ఫెక్ట్ ప్రొసీజర్. కాబట్టి ఆ శాస్త్రాన్ని కూడా మనం ఇంప్లిమెంట్ చేయడం అనేది మంచి పద్ధతి. జై శ్రీరామ్.